హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కోకోనట్ మ్యాంగో లడ్డు అనమాట. ఎండు కొబ్బరి పొడితో మ్యాంగోతో లడ్డు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు ఇది కొబ్బరి పొడి అనమాట, ఎండు కొబ్బరి పొడి ముప్పావు కప్పు దాకా తీసుకున్నాను. లైట్గా వేపుకుందాం దీన్ని నేతిలో. కొంచెం అలా వేగితే చాలు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు దాకా మామిడికాయ గుజ్జు తీసుకోవాలి. రెండు బాగా కలుపుదాం. మొత్తం కలిసేలాగా దగ్గరకు వచ్చిందాకా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. టేబుల్ స్పూన్ దాకా కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. ఇదంతా కూడా మనం ఇలా కలుపుతూ తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ నెయ్యి వేసుకోండి. నెయ్యి చూసారా పోసు పోసుగా ఎలా ఉందో. సింపుల్గా ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. మనం ఇదంతా కూడా తక్కువ మంట మీదే చేసుకోవాలన్నమాట. అంతా దగ్గరకు వచ్చినాక ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. అలానే కొంచెం యాలకుల పొడి దంచి వేసుకోండి. చూసారు కదా మొత్తం ఎలా దగ్గరకు వచ్చిందో. ఇంత దగ్గరకు వచ్చితే చక్కగా ఉడికిపోయినట్టు మనకి లడ్డూలు చేసుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు అంతా ముద్దగా అయిపోయింది కదా, స్టవ్ కట్టేసుకున్నాక చల్లగైనాక మనం లడ్డూలు చుట్టుకుందాం.
ఇదంతా కూడా చల్లగా అయిపోయింది. ఎంత సైజు కావాలో అంత సైజు మనం లడ్లు చేసుకోవాలన్నమాట. మీరు కొన్న కొబ్బరి లేకపోతే కొన్న కొబ్బరి మీ ఇంట్లో ఉంటే వాడుకోండి, లేదనుకో మన ఇంట్లో ఉన్న నల్ల కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, ఆ పై నలుపు అంతా తీసేసుకొని మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు అనమాట లడ్లు. మనం లడ్డు చుట్టినాక ఒకసారి కొబ్బరి పొడిలో ఇలా వేసి లడ్డుని అంతా కూడా తిప్పండి. అన్నీ చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుందాం. మనం లడ్లు కూడా చుట్టుకున్నాం కదా, చూడండి ఎంత బాగున్నాయో. మీరు పంచదార కావాలనుకో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి పంచదార సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయింది, అంత బాగుంటుంది. ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉండండి. మనకి సీజన్ అప్పుడే మామిడికాయలు ఉంటాయి కాబట్టి మామిడికాయలు ఉన్నప్పుడు ఈ గుజ్జుతో చక్కగా ఇలా లడ్లు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.